Good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. ఇవాల్టి రోజున అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేకత దినోత్సవం సందర్భంగా మన కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారుల సమన్వయంతో ఇవాల్టి రోజున ప్రజలకు ఒక భారీ అవగాహన కల్పించేదానికి ఈ యొక్క ప్రోగ్రాం తేవడం అయితే జరిగింది. మాదక ద్రవ్యాలు అనగా మానవ శరీరానికి మిక్కిలి హాని కలిగించే కొన్ని పదార్థాలు. వీటిని ప్రపంచమంతా డ్రగ్స్ అని పిలుస్తారు. మాదక ద్రవ్యాల వాడకం ఒక ప్రమాదమైన వ్యసనం. ఈనాటి యువతరాన్ని దారి మళ్లించి చెడు మార్గాల్లో నడిపిస్తున్న దురలవాట్లలో మాదక ద్రవ్యాల వినియోగం కూడా తీవ్రమైనది. ధూమపానం, మద్యపానం వంటి వ్యసనాల కన్నా తీవ్రమైన ప్రభావం. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 5.5% జనాభా ఇలా మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్నట్లు ప్రముఖ అంచనాలు తెలుపుతున్నాయి. మాదక ద్రవ్యాలలో వివిధ రకాలు ఉన్నాయి. నల్లమందు, మార్ఫిన్, హెరాయిన్, చరస్, గంజాయి, మారిజువానా, కొకైన్, LSD మొదలైనవి ఉన్నాయి. మాదక ద్రవ్యాలు నల్ల బజారులో అందుబాటులో ఉన్నాయి. వీటికి వివిధ ప్రాంతాలలో సాంకేతిక అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో వీటిని పిలుస్తూ ఉంటారు. ఇలా అక్రమ వ్యాపారులు దొంగ రవాణాకు పాల్పడుతూ కోట్లాది రూపాయల్ని వారి యొక్క లాభాలను వారు ఆర్జిస్తుంటే యువత వాటిని వినియోగిస్తూ చెడిపోయి దేశానికి ద్రోహం చేస్తుంది. వీటికి అలవాటు పడినటువంటి విద్యార్థులు, యువకులు చదువు వదిలి సర్వం కోల్పోయి నిర్భాగ్యులవుతున్నారు. ఒకసారి దీనికి బానిసలైన తరువాత దీనిని సంపాదించడానికి ఎంతటి ఆకృత్యాలు, నేరాలు చేయడానికి కూడా వెనకాడటం లేదు. ఇవాటి రోజున మాదక ద్రవ్యాల నిరోధానికి భారత ప్రభుత్వం నార్కోటిక్స్ డ్రగ్స్ అండ్ సైకోట్రాపిక్స్ సబ్జెక్ట్నెస్ చట్టాన్ని చేసింది. ఈ మత్తు మందులు పండించేవారు, వ్యాపారం చేసేవారు, కలిగి ఉన్నవారు చట్టపరంగా కఠినంగా శిక్షార్హులవుతారు. ఇలాంటి వ్యసన పరుల్ని మళ్ళీ మామూలు మనుషులు చేయడం చాలా కష్టమైన పని. వీరిని డ్రగ్ అడిక్షన్ కేంద్రాలు, మానసిక వైద్యుల ద్వారా చికిత్స చేసి కాపాడుతున్నారు. అంటే నేటి సమాజంలో యువత ఎంతో, నేటి బాలలే రేపటి పౌరులు అన్నటువంటి ఆనాడు గాంధీజీ మాటలకి నేటి బాలలు నేటి పౌరులే ఇవాల్టి రోజున చెడు దారి పెడదారి పడుతున్నారంటే అతిశయోక్తి, అంటే నమ్మబుద్ధి కావడం లేదు. మానవ సమాజంలో మానవ విలువలు మర్చిపోయి నేటి సమాజంలో ఈ యొక్క అవగాహన లేక, అంటే మనలో కొంతమంది చూసాం ఈ మధ్య కాలంలో ఈ యొక్క డ్రగ్స్ తీసుకుంటూ, ఈ యొక్క గంజాయి తీసుకుంటూ ఎంతటికి నేరాలు పాల్పడుతున్నారు. అటువంటి వారికి ఇవాల్టి రోజున మన రూరల్ సిఐ గారు, అర్బన్ సిఐ గారు ఒక గొప్ప సందేశాన్ని వినిపిస్తున్నారు. మనం చూద్దాం.
5 సాయంకాల సమయంలో అందరూ కూడా మన బద్వేల్లో పట్టణంలో ఉన్నటువంటి కాలేజీ స్టూడెంట్స్, వారి యాజమాన్యము, అలాగే మిగతా మనమందరం కూడా చిన్న ర్యాలీ చేయడం జరిగింది. అందరూ సహకరించి మంచి సక్సెస్ చేసినారు. ఈరోజు ప్రతి చోట కూడా మన ఇండియా లెవెల్లో ప్రోగ్రామ్ జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం కూడా ఇక్కడ బద్వేల్లో నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం గురించి కొద్దిగా కూడా నాలుగు వారు ఈ అవేర్నెస్ పాల్గొన్నందుకు ఆ ఆఫీసర్స్ అందరూ కూడా చెప్తారు. వారి సూచనలు పాటించి ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ముందుగా మనం
ఈరోజు ఇంటర్నేషనల్ డ్రగ్ అబ్యూజ్ డే సందర్భంగా జనవరి 26 ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంటర్నేషనల్ దినోత్సవంగా భావించడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈరోజు డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ, ఆ పోరాటంలో భాగంగా ఈరోజు ర్యాలీలు, తర్వాత వివిధ అవేర్నెస్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో. అదే బాగా బాబు ఉండాలమ్మా, ఏయ్ ఉండాలి. దానికి మా ప్రపంచానికి కావచ్చు, మన భారతదేశంలో కావచ్చు, మీరు రీసెంట్గా చూస్తూ ఉంటారు, ఎక్కడ చూసినా కూడా అంటే మనకు కోస్తా ఏరియా నుండి కోస్టల్ ఏరియా ఒరిస్సా బార్డర్ నుండి గంజాయి అనేది ఎక్కువగా అక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతూ చాలామంది యువత ఆ గంజాయి అలవాటుగా చేసుకొని అలవాటు చేసుకోవడం వల్ల వాళ్ళ బిహేవియర్ కానీ లేకపోతే చేస్తూ తర్వాత ఇంట్లో పెద్దలకు కూడా పెద్ద భారం అయిపోయి చదువు నాశనం చేసుకుని వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ డ్రగ్స్ అలవాటు పడ్డవారు వాళ్ళ బిహేవియర్ మారుతుంది, వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది, వాళ్ళు మాట్లాడే విధంగా ఉంటారు, అందరితో కలిసి ఉండలేరు. ఎప్పుడు కూడా డ్రగ్స్ తీసుకోవాలని మీరు వాళ్ళు చూస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు సినిమాల్లో కూడా చూసింటారు, డ్రగ్స్కు బానిసైన వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తారో అదే విధంగా కూడా మనిషి ఏమాత్రం తేడా లేకుండా ఈ విధంగా బిహేవ్ చేయడం జరుగుతుంది. చిన్న ఎగ్జాంపుల్, ఒక మనిషి డ్రగ్స్గా దానికి అడిక్ట్ అయిపోతే ఒక మనిషిని కొట్టడం అంటే కోపంలో చేత్తో కొట్టడం అంటే జరుగుతూ ఉంటుంది. అదే డ్రగ్స్కు అడిక్ట్ అయిన వ్యక్తి కొట్టడం అంటే కనుక ఈ సినిమాల్లాగా మొత్తం ఈ కత్తి తీసుకొని అదే పనిగా పొడుస్తూ చాలా బీభత్సంగా చాలా హింసాత్మకంగా ప్రవర్తన ఉంటుంది. రీసెంట్గా నిన్న ఈరోజు పేపర్లో కూడా చూసింటారు మీరు, అనంతపురం జిల్లాలో నైట్ టైం ఒక పోలీస్ స్టేషన్ ముందర దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అని చెప్పి ఒక రీల్స్ చేసి యువత, ఎందుకంటే ఎందుకు ఆ రీల్స్కు అడిక్ట్ అయ్యి డ్రగ్స్తో పాటు రీల్స్ కూడా అడిక్ట్ అయినారేమో అనిపిస్తుంది యువత. నిన్న ఈ రోజు కూడా ఒక అమ్మాయి డ్రగ్స్ సేవించడం జరుగుతూ ఉంటుంది ఎక్కువ మూత్ర రావడానికి. అదేవిధంగా ఈ వైట్నర్ అని చెప్పి ఇంకోటి ఉంటుంది. వైట్నర్ అనేది కూడా మనం పెన్నుతో రాసిన దాన్ని మనం కొట్టేయడానికి వైట్నర్ ఉపయోగిస్తారు. వైట్నర్ స్మెల్ కూడా ఒక రకంగా మత్తుగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటివి రకరకాలుగా, ఒకటి కాదు, రకరకాలుగా డ్రగ్స్ అనేది రకరకాలుగా, ఒక గంజాయి కాదు, ఇంకా పెద్ద ఎత్తున.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక మరియు దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పోలీస్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు ఇద్దరు కూడా, ఎస్ఐలు, రెవెన్యూ, తర్వాత ఎక్సైజ్ సిఐ గారు, మెడికల్ డిపార్ట్మెంట్ వారు అందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన, ఎంతో ఇంట్రెస్ట్గా వచ్చేసిన అందరికీ కూడా, పిల్లలందరికీ, ప్రముఖులు కూడా నమస్కారం. పిల్లలందరికీ శుభాశీస్సులు. డిపార్ట్మెంట్ నుంచి కాదు, సారుకు వాళ్ళకు ఎట్లా కంట్రోల్ చేయాలా ఎట్లా అనేది వాళ్ళ ఎక్స్పీరియన్స్లో ఆయన జరిగిన సంఘటనలన్నీ కూడా సారు క్లియర్గా చెప్పిండు. మేము మా తరపున, మున్సిపాలిటీ తరపున లైవ్లీహుడ్ అనే కార్యక్రమం అందరూ బాగుండాలా అంటే ఈ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఉండాలా. వాళ్ళు పాడై వాళ్ళ కుటుంబాన్ని పాడు చేసేది కాకుండా పక్కన ఉండే ఏమీ తెలియని అమాయకులను కూడా వీళ్ళు ఈవ్టీజింగ్ అట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొని వేరే కుటుంబాలకు కూడా అంటిస్తారు ఇది. కాబట్టి పిల్లలందరూ బాగా చదివి బాగా ఎదగాలని, ఈ మత్తుకు అలవాటు పడకుండా
చేపడతామని ఈరోజు అందరిని సారాలందరూ పిలిచారు. ఇది అవగాహన కార్యక్రమం అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళకే కాదండి, అందరికీ మన చుట్టుపక్కల అందరికీ వీటి మీద అవగాహన కల్పించాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షుగర్ బీపీ వచ్చింది అనుకోండి, వాళ్ళకి మాత్రమే ఆరోగ్యం దెబ్బతింటది. మాదక ద్రవ్యాలు ఎవడో మన ఇంటి పక్కనోడు తాగుతున్నాడు కదా, తింటున్నాడు కదా, మనకేం కాదని అనుకోబాకండి. ఎందుకంటే వాడు నెక్స్ట్ అలవాటు చేసేది మీ ఇంట్లో పిల్లలకి, వాడికి ఏమన్నా కొంచెం ఏమన్నా మందు ఎక్కువ డోస్ అయినా డ్యామేజ్ చేసేది మన అందరి ఆరోగ్యాల్ని, తర్వాత ఇల్లులు కానీ ఏదైనా కానీ. కాబట్టి ఏమన్నా అఘాయిత్యాలు చేయాలన్నా, నేరాలు ఘోరాలు చేయాలన్నా మాదక ద్రవ్యాలు వాళ్ళే చేస్తారు. ఎందుకంటే నార్మల్గా కాన్షియస్ ఉన్న ఏ వ్యక్తి కూడా చేయలేడు, అంత ధైర్యం రాదు.
ప్రతి దేశానికి శక్తి కేంద్రం. యువశక్తి సమాజ అభివృద్ధికి, దేశ పురోభివృద్ధికి ఎంతగానో అవసరం. అందుకే మన దేశం మత్తుమందుల ప్రభావం నుండి బయటపడాలంటే ఎక్కువ మంది యువత ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఈ లక్ష్యాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి నేడు మనం నషాముక్త భారత్ అభియాన్ లో భాగంగా ఈ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. నేను, నా స్నేహితులు, సభ్యులు మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండాలని సంకల్పిస్తున్నాను. ఎందుకంటే ప్రతి మార్పు అందుకే నా కడప జిల్లా, నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంను, నా బద్వేల్ను మత్తు పదార్థాల రహితంగా తీర్చిదిద్దాలని మనసారా నిర్ణయించుకున్నాను. కావున నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
International anti drugs abuse day సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో అలాగే దేశవ్యాప్తంగా ఈ రోజును యాంటీ డ్రగ్స్ డేగా జరుపుకోవడంలో భాగంగా మన బద్వేలు పట్టణం నందు డిఎస్పీ, మైదుకూరు డిఎస్పీ సారు వారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ మైదుకూరు పట్టణం నందు మన రూరల్ సిఎస్ఆర్ నాగభూషణ్ సారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్డీఓ సారు, అలాగే ఎంఆర్ఓ సారు పట్టణంలో
మా ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు ర్యాలీ కండక్ట్ చేయడం అనేది. ఈ ర్యాలీ కండక్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం, మీరు చూస్తున్న సమాజంలో డ్రగ్స్ ఏ విధంగా ప్రభావితమైపోయి, డ్రగ్స్ ఏ విధంగా యువత అలవాటు అయిపోయి ఎంత నేరాలు పెరిగినాయో, ఎంత ఏ విధంగా వాళ్ళ ప్రవర్తన ఉందో మీరందరూ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా చదువుకున్న యువత దీంట్లో ఎక్కువగా ఏదో విధంగా అది లోపల సీక్రెట్గా అది సప్లై అవుతా ఉంది. తర్వాత కొంతమంది దాన్ని సేవిస్తూ బలవుతూనే ఉన్నారు. వాటికి అలవాటైన డ్రగ్స్కు మత్తుకు బానిస, డ్రగ్స్ మత్తుకు బానిసైన యువత ఎట్లా ఉంటారంటే వాళ్ళ ప్రవర్తన విపరీతంగా ఉంటుంది. నాడీ కేంద్రంలో వాళ్ళ అంటే ప్రవర్తన భిన్నంగా ఉండి హింసకు పాల్పడము, తర్వాత డెకాయిట్స్ పాల్పడము, రాబరీస్ పాల్పడము, నేరాలకు పాల్పడము, తర్వాత కొంతమంది మర్డర్స్, చిన్న చిన్న విషయాలకే మర్డర్స్. చిన్న ఎగ్జాంపుల్ ఒకసారి
జరిగింది. ఈ సమావేశంలో డ్రగ్స్ వల్ల ఇబ్బందులు ఏమిటి, వాటిని వాడడం వల్ల కలిగే సమస్యల గురించి విద్యార్థులకు మరియు యువతకు వివరించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ను నేను సక్సెస్ఫుల్ చేసిన అందరికీ.